అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని ఆఖరి ఘట్టంగా విజయవంతమైన కౌమారం గురించి మనం కవితల్ని చదువుతున్నాము, భావాన్ని తెలుసుకుంటున్నాము. తదుపరి కవిత. వ్యక్తిత్వం స్వయం విలువ వృద్ధి చెందుతూ, వ్యక్తిత్వం స్వయం విలువ వృద్ధి చెందుతూ భవిష్యత్తు లక్ష్యాల నమ్మకమ్ముతో, భవిష్యత్తు లక్ష్యాల నమ్మకమ్ముతో ఎంతటి సవాళ్ళనైనా ఎదుర్కొనుటకు, ఎంతటి సవాళ్ళనైనా ఎదుర్కొనుటకు ఆత్మవిశ్వాసం అబ్బుతుంది, ఆత్మవిశ్వాసం అబ్బుతుంది అమృతపుత్ర. దీని భావం, వీరికి వ్యక్తిత్వ వికాసం పెరిగి ఆత్మవిశ్వాసంతో ఎంతటి సవాళ్లనైనా ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఈ కౌమార దశ యొక్క ఆఖరి ఘట్టం అన్నమాట. ఆఖరి దశ అంటే 18-19 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఏంటంటే విపరీతమైన డిస్టర్బెన్స్ చేస్తున్న హార్మోన్లు కొంచెం శాంతించి వీళ్ళకు సహకరిస్తుంటాయి. అదే సమయంలో మేధోమదనం బాగా జరిగి మేధస్సు పెరిగి వీళ్లకు మంచి మార్గంలో పయనించే విధంగా సహకరిస్తూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు వీళ్లకు మంచేదో చెడేదో తెలుసుకునే తెలివి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచి పనులను చేపట్టే ఉద్దేశంతో వీళ్ళు ముందుకు నడుస్తూ ఉంటారు. ఇది ఈ పద్యం యొక్క తాత్పర్యం. తర్వాత పద్యం. ఇటువంటి కౌమారుల విజయవంత గుర్తింపు, ఇటువంటి కౌమారుల విజయవంత గుర్తింపు, ఎటువంటి గందరగోళం లేని పాత్ర వర్తింపు, ఎటువంటి గందరగోళం లేని పాత్ర వర్తింపు, తల్లిదండ్రుల గురు పెద్దల శ్రమకు సంతృప్తి, తల్లిదండ్రుల గురు పెద్దల శ్రమకు సంతృప్తి, ధన్యమైన జీవనమది అమృతపుత్ర, ధన్యమైన జీవనమది అమృతపుత్ర. భావం, ఈ విధంగా కలిగిన కౌమారులు ఎటువంటి గందరగోళం లేని జీవితాన్ని సాగిస్తూ పెద్దలందరికీ మంచి పేరు ప్రతిష్టలు తెస్తూ విజయవంతమైన కౌమారాన్ని పూర్తి చేసుకునే ధన్యజీవులవుతారు.
అంటే ఈ స్టేజ్ వచ్చేసరికంటే వాళ్ళు ఎప్పుడైతే 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని 20 సంవత్సరం అంటే యుక్త వయసులోకి అడుగు పెడుతుంటారో అప్పటికి వాళ్ళు సంపూర్ణంగా ఎదిగి ఉంటారు. శారీరకంగా దృఢంగా, మానసిక దృఢత్వం అన్నీ పెరిగి వాళ్లకు స్వతంత్రం, స్వేచ్ఛ, ఒక మంచి గుర్తింపు సంఘంలో, ఇంట్లో, బయట ఎక్కడ చూసినా మంచి గుర్తింపు. వాళ్ళు పెరిగిన తెలివితేటలతో గందరగోళం ఏమాత్రం లేకుండా గందరగోళ పాత్ర నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళకు ఒక మంచి అవగాహన, ఒక మంచి సంఘంలో జీవన విధానంలో బ్రతికే ఒక తెలివితేటలు పెరిగిన వయసు అది. అటువంటప్పుడు ఇక వాళ్ళు భావి జీవితం అంటే యవ్వనంలో అడుగుపెట్టి ఇంకా వాళ్ళకి కావాల్సిన ఉద్యోగం కానీ ఉపాధి కానీ సంపాదించుకొని దాంట్లో రాణిస్తూ ఒక సంస్కారవంతమైన ఆదర్శవంతమైన పెళ్లి చేసుకొని సుఖవంతమైన జీవితం గడపడానికి అవకాశం కల్పిస్తుంది. తల్లిదండ్రులు, పెద్దలు, గురువులు, గురుతుల్యులు అందరూ కూడా వీళ్ళ అభివృద్ధిని పొగుడుతూ ఉంటారు. వీళ్ళ అభివృద్ధికి సంతృప్తి చెందుతూ ఉంటారు. వాళ్ళ సంతృప్తి చూసి వీళ్ళు మానసికంగా ఎంతో హాయిగా ఉంటూ, అరే ఇంత మంచి గురువులు, తల్లిదండ్రులు, పెద్దలు ఇంత మంచి సజెషన్స్ ఇచ్చి మమ్మల్ని విజయవంతమైన కౌమారులుగా తీర్చిదిద్దారు అని ఒక కృతజ్ఞతాభావంతో ఉంటారు. అది వీళ్ళ లక్షణం. విజయవంతంగా కౌమారాన్ని పూర్తి చేసిన ఈ కౌమారుల ప్రధాన లక్షణం అది. ఏంటి? అందరికీ కృతజ్ఞతగా ఉండడం. ఇక ఆఖరు పద్యం. ఆద్యాంతం పిల్లల్ని కనిపెడుతూ పెంచాలి. ఆద్యాంతం పిల్లల్ని కనిపెడుతూ పెంచాలి. ఎవరు? తల్లిదండ్రులు. ఇక రేపు కాబోయే తల్లిదండ్రులు వీళ్ళు కూడా కాబట్టి వీళ్ళకు కూడా వర్తిస్తుంది, కౌమారులకు కూడా వర్తిస్తుంది పద్యం. శారీరక మానసిక ఆరోగ్యం పాటిస్తూ, శారీరక మానసిక ఆరోగ్యం పాటిస్తూ మనస్తత్వ శాస్త్రజ్ఞుల వైద్యుల సలహాలు పొంది, మనస్తత్వ శాస్త్రజ్ఞుల వైద్యుల సలహాలు పొంది కౌమార అమృతాన్ని అందిపుచ్చుకోవాలి. కౌమార అమృతాన్ని అందిపుచ్చుకోవాలి అమృతపుత్ర. దీని భావం, శైశవ దశ నుండి కౌమార దశ ముగిసే వరకు పిల్లల్ని ప్రతినిత్యం కనిపెడుతూ వారు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా పెరిగే విధంగా తల్లిదండ్రులు, పెద్దలు శ్రద్ధ తీసుకోవాలి. అవసరమైనప్పుడల్లా మనస్తత్వ శాస్త్రజ్ఞుల, మానసిక వైద్యుల సలహాలు పొంది కౌమార అమృతాన్ని తల్లిదండ్రులు తమ పిల్లలకు అందించాలి. అప్పుడే విశ్వశాంతి కలిగి ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. ఒక్క కౌమారుడు తను మంచి లక్షణాలు పొంది విజయవంతమైన కౌమార దశను విజయవంతంగా ముగించుకున్న తర్వాత యవ్వనంలోకి అడుగుపెట్టి ఆ తర్వాత భావి జీవితాన్ని కొనసాగిస్తూ వృద్ధాప్యంలో కూడా ఎంతో విజయవంతంగా ఉండడానికి ప్రధాన కారణం ఎంతో అల్లరి చిల్లరగా, ఎంతో గందరగోళంగా ఉండే కౌమారాన్ని జయించడం. బాల్యం ఎంతో ఆనందదాయకం. అది తల్లిదండ్రుల ఆనందం, పెద్దల ఆనందం, పిల్లలకు కూడా ఆనందమే. వాళ్ళకైతే ఏం తెలియదు ఆ బాల్యంలో, సంతోషం గడిచిపోతుంది. అది ఎప్పుడైతే కౌమారంలోకి అడుగు పెడతారో అప్పుడు మొదలవుతాయి కష్టాలు. తల్లిదండ్రులు, పెద్దలు విసరించుకుంటారు. వీళ్లకు ఏం చేయాలో తోచదు, వీళ్ళ మాటకు విలువనివ్వరు, విలువ ఎందుకు ఇవ్వరని చెప్పేసి మదన పడతారు. అది సర్వసాధారణమైన ఒక సగటు కౌమారి లక్షణం. కానీ వీటికి భిన్నంగా విజయవంతమైన కౌమారాన్ని స్వయంగా ఎటువంటి హర్డిల్స్, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి మనస్పర్ధలు, ఎటువంటి కష్టాలు లేకుండా అవలీలగా సులువుగా దాటడమే విజయవంతమైన కౌమారం యొక్క లక్షణం. అంటే వీళ్ళు సహజంగా తెలివితేటలు కలిగి ఉండి తల్లిదండ్రుల మనస్తత్వాన్ని తెలుసుకొని వాటిని వీరికి అనుగుణంగా మలుచుకొని మంచి విజయవంతమైన జీవితం కోసం, ఒక చక్కటి ప్రపంచాన్ని సృష్టించడం కోసం వీళ్ళు ఎప్పుడూ కృషి చేస్తుంటారు. వీళ్ళ వల్లనే వాళ్ళు ఉండే ఊరుకు, ఆ జిల్లాకు, ఆ రాష్ట్రానికి, ఆ దేశానికి, ప్రపంచానికి మొత్తానికి కూడా మంచి పేరు, మంచి నడవడిక, సంస్కారవంతమైన జీవితం గడిపే అవకాశం కలుగుతుంది. ఇక ఇంతటితో కౌమారామృత శతకం కావ్యంలోని కవితలన్నీ చదవడం అయిపోయింది.
ఇక మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అది మీ వంతు పనిగా.